తొమ్మిది లక్షలతో నలభై ఒకటో డివిజన్లో సిసి రోడ్లు డ్రైన్లకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నలభై ఒకటి డివిజన్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో సిసి రోడ్లు డ్రైన్ల పనులకు శంకుస్థాపన చేసిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి తిరిపి నాయకులు గిరిధర్ రెడ్డి మరియు మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రారంభించిన ప్రతి పనిని చెప్పిన మాట ప్రకారం సకాలంలో పూర్తి చేస్తున్నాము అందుకు సహకరిస్తున్న అధికారులకు మరియు కాంట్రాక్టర్లకు ధన్యవాదాలు తెలిపిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి నాణ్యత ప్రమాణాల విషయంలో రాజీపడేది లేదు అధికారులు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక దృష్టి సారించాలి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అభివృద్ధి జరుగుతున్నప్పుడు ప్రజలు అందుకు సహకరించాలి డివిజన్ పరిధిలో కొన్ని సమస్యలు స్థానికులు నా దృష్టికి తీసుకుని వచ్చారు వాటిని కూడా త్వరితగతిన పరిష్కరిస్తామన్నారు పై కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మి డివిజన్ అధ్యక్షులు పాలూరు నాగేశ్వరరావు టిడిపి నాయకులు కువ్వాకొల్లు బాబ్జీ మజ్జారి రామకృష్ణ సతీష్ బాలాజీ రెడ్డి తంజావూరు వేణు జ్ఞాని శరత్ వెంకటేశ్వర్లు ఉచ్చూరు సురేష్ వెంకటేశ్వర్లు ఆచారి సుధాకర్ సుత్తారం సురేష్ ఆదోని వెంకటేశ్వర్లు బాణాల వెంకటేశ్వర్లు శివ కమలాకర్ మస్తానయ్య గౌసియా మందా పెద్దబాబు బాబ్జీ పల్లాల రమణయ్య పల్లాల మాతయ్య నాగరాజు శ్రీనివాసులు గఫ్ఫార్ స్వప్న సుజాత భార్గవి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు చాలా సంతోషం నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు వేణితో అభివృద్ధి పొంది ఇక్కడ ఈ ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది జనవాసాలు అధికంగా ఏర్పడుతూ ఉన్నాయి శివారు కాలనీలు ఈ శివారు కాలనీల్లో కనీస వసతులు అంటే రోడ్డు కావచ్చు కాలువ కావచ్చు మంచినీటి పైప్ లైన్ కావచ్చు కరెంటు సౌకర్యం కావచ్చు ఇలాంటి సౌకర్యాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది పారిశుధ్యం దోమల నిర్మూలన దీనికోసం కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది వాటి కూడా ఈ యొక్క ప్రాంతంలో సర్వేగంగా చేస్తామని మాట ఇస్తూ అదేవిధంగా ఈరోజు ప్రారంభించిన పని ఈ నెలాఖరికల్లా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి అందిస్తామని కాంట్రాక్టర్ అధికారులు కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అభినందిస్తూ అదేవిధంగా ఎక్కడా కూడా నాణ్యత ప్రమాణాల విషయంలో రాజీ పడవద్దని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది ముఖ్యంగా ఈ యొక్క అభివృద్ధి పనులు జరిగిన తర్వాత అభివృద్ధి పనులు నాణ్యతతో జరగటం ఎంత ముఖ్యమో క్యూరింగ్ కూడా అంత ముఖ్యం ఆ క్యూరింగ్ విషయంలో చాలా దగ్గర ప్రత్యేక పర్యవేక్షణ లేక ఇబ్బందులు పడే పరిస్థితుల్లో అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్దేశించినటువంటి కాల పరిమితి ప్రకారం క్యూరింగ్ జరగాల్సిందే అవన్నీ కూడా ఫోటోలు వీడియోలు కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు సాయంకాలం కూడా గోరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి పంపించాలని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఈ ప్రాంతంలో మరో రోడ్డు కూడా ఉంది ఆ రోడ్డు కూడా జూన్లో వచ్చే నిధులతో ఏర్పాటు చేస్తామని అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో మసీదు ఉంది ఈ యొక్క మసీదుకి ఇక్కడి నుంచి వెళ్ళేదానికి రోడ్డు అత్యంత అధ్వానంగా ఉంది ఈ రోడ్డు కూడా పదిహేను లక్షల రూపాయలు వేయమవుతుందని చెప్పారు రాబోయే రోజుల్లో అతి త్వరలో వీలైనంత త్వరలో ఎప్పుడు నిధుల అవకాశం దొరికినా ఈ యొక్క మసీదుకి ఈ పదిహేను లక్షల రూపాయల రోడ్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని కూడా చేస్తానని చెప్పని ఖచ్చితంగా మాట చెప్తూ ప్రజలందరూ కూడా నేను పిలుపునిచ్చేది ఒకటే ప్రతి దగ్గర కూడా అభివృద్ధి పనుల విషయంలో ప్రజల చేతే శంకుస్థాపనలు చేయిస్తూ ఉన్నాం స్థానిక ప్రజల చేతే మీరు ఆ కాంట్రాక్టర్కి అధికారులకు కూడా పూర్తిగా సహకరించి ఆ పనులు పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది రోడ్లు వేసేటప్పుడు ఎక్కడైనా అవసరం వస్తే కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది కాలువలు కట్టేటప్పుడు కూడా కొన్ని ప్రాంతాల్లో ఆక్రమణలు తొలగించాల్సి ఉంటుంది దానికి సహకరించండి అలా సహకరించుకుంటే ఎప్పటికీ అభివృద్ధి సాధ్యం కాదు దీన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలని చెప్పిన కూడా కోరుకుంటూ ఈ యొక్క నలభై ఒకటి డివిజన్లో ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకంటే ఈ డివిజన్ అతి పెద్ద మెజారిటీ ఇచ్చిన డివిజన్లలో ఇది కూడా ఒకటే నేను ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెలల పది నెలల వ్యవధిలో అక్షరాల ఈ డివిజన్ మొత్తం మీద మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు లక్ష రెండు లక్షలు కాదు పది లక్షల ఇరవై లక్షలు కాదు అక్షరాల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈరోజు చేసినటువంటి ఇరవై తొమ్మిది లక్షలు కలిపితే మొత్తం మూడు కోట్ల అరవై లక్షల రూపాయల నిధులు ఈ యొక్క డివిజన్లో ఖర్చు పెట్టామని చెప్పి పాటిస్తూ రాబోయే రోజుల్లో కూడా శివారు డివిజన్ కాబట్టి వేగవంతంగా విస్తరిస్తున్న డివిజన్ కాబట్టి ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు పేద కుటుంబాలు ఎక్కువగా ఉండే ఈ యొక్క డివిజన్ కాబట్టి ఈ పేద సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో కనీస వస్తువుల సౌకర్యాల కోసం సౌకర్యాల కోసం నిరంతరం మీ శాసనసభ్యుడిగా మీ కోటం రెడ్డి శ్రీధర్రెడ్డిగా పనిచేస్తానని చెప్పి వాటికి